జిల్లా లక్షెట్టిపేటలో జాతీయ మాలమహానాడు సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ గారు, ఇక్కడ మండల అధ్యక్షులు రవికుమార్ గారు, ఇతర రాష్ట్ర నాయకులు, జిల్లా కమిటీ వారు అందరం గారు, ముఖ్య నాయకులందరం కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో మాల అస్తిత్వాన్ని, ఉనికిని, భవిష్యత్తును మొత్తం కూడా విధ్వంసం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చి ఏదైతే అంబేద్కర్ జయంతి రోజు ఒక జీవో విడుదల చేసి మా జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఏది ఉందో దాని మీద పూర్తిగా చర్చించుకోవడం జరిగింది. నిజంగా కూడా వర్గీకరణ ఒక ఎత్తు అయితే, వర్గీకరణ తర్వాత ఈ రోస్టర్ విధానంలో తీసుకొచ్చినటువంటి ఈ జీవో నిజంగా కూడా మూలిగనకపై తాటిపండు పడ్డట్టుగా ఈరోజు మాల విద్యార్థుల జీవితాలు మొత్తం కూడా విధ్వంసమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తక్షణమే పునరాలోచన చేయాలి. దీని మీద కూడా పునఃసమీక్ష కూడా చేయాలి. ఆ రకంగా కూడా మాల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కూడా కార్యాచరణ తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఈరోజు రోస్టర్లో ఒక్క జాబ్ కూడా, ఒక్క సీటు కూడా మాలలకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఇరవై లోపల ఉన్నటువంటి రోస్టర్ విధానాన్ని తీసుకుపోయి ఇరవై రెండు నలభై ఒకటి అని చెప్పి ఈరోజు తీసుకుపోయి మొత్తంగా కూడా జాబ్లకు మొత్తం కూడా అందరి ద్రాక్ష లెక్క, సీట్లకు కూడా అందరి ద్రాక్ష లెక్క ఈరోజు మాలల పరిస్థితి కనబడుతూ ఉంది. తక్షణమే దీనిపైన ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి జాతీయ మాలమహానాడుగా డిమాండ్ చేస్తాను. దీనిపైన కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా ఈ రెండు రోజులలో ప్రకటిస్తామని చెప్పి కూడా మేము చెప్పాల్సుకున్నాం. ఈ వర్గీకరణ అంశాన్ని కూడా ఇది పూర్తిగా ఏకపక్షంగా చేసిరనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనిపైన న్యాయస్థానాలు కూడా, అంటే న్యాయ పోరాటాలు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులు మొత్తం కూడా నాకేం జరుగుతుందని చెప్పి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుని ఇళ్లలో కూర్చుంటే కాదు. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు ఎంసెట్లో కావచ్చు, ఈరోజు మెడికల్ సీట్లలో కావచ్చు, అన్ని రకాలుగా ప్రతి సీట్లలో కూడా ఈరోజు కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి దీని మీద అందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకుని మాల సోదరులు కూడా ఐక్యంగా ముందుకు రావాల్సిన, రాజకీయాలకు అతీతంగా ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆగస్టులో పెద్ద ఎత్తున అవసరమైతే చలో ఇందిరా పార్క్ కూడా మేము పిలుపునిస్తా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్పాల్సుకున్నాం. జై భీమ్.
జై భీమ్, జై మాల, జై మాల, జై భీమ్, మాలల ఐక్యత, మాలల.